Hi, welcome to my channel. ఈ రోజు నుండి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదండి. దీంట్లో భాగంగా మనం ప్రతిరోజు ఒక శివాలయం గురించి తెలుసుకుందామండి. ఆ శివాలయం యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం. ఈరోజు మన అగ్రహారంలో ఉన్న అంబాజీపేట దగ్గరలో ఉన్న వీరేశ్వర స్వామి గుడి గురించి తెలుసుకుందామండి. ఇది చాలా పురాతనమైన ఏకాదశ రుద్రుల్లో ఒక రుద్రుడండి. ఇది చాలా ప్రాముఖ్యమైన శివాలయం అండి. దీని గురించి కూడా తెలుసుకుందాం. కానీ చారిత్రాత్మక చరిత్రలో దీని గురించి ఏ వివరాలు లేవు. కానీ అక్కడ ఉన్న వ్యక్తులతో మాట్లాడితే ఈ శివాలయం గురించి కొన్ని నిజాలు తెలిసినాయండి. ఈ నిజాల్లో ఏకాదశ రుద్రుల్లో కోనసీమలోనే పదకొండు శివాలయాలు ఉన్నాయండి. పదకొండు శివాలయాల్లో ఇది ఒక శివాలయం అండి. నాలుగు వందల ఏళ్ళ పైబడిన చరిత్ర కలిగిన ఏకాదశ రుద్రుల్లో ఇదొక శివాలయం అన్నమాట అండి. మీకు జగ్గంతోట ప్రభల తీర్థం తెలుసు కదండి. ఆ ప్రభల తీర్థం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఈ ప్రభల తీర్థంలో మనకి పదకొండు ఏకాదశ రుద్రులు కొలువైన గ్రామాలు అన్నీ కలిసి ఒక చోట తీర్థం కింద జరుగుతుంది. అది మనకి ఇదిగో మీకు లిస్టులో చూపించాం కదండి. ఒకటి వ్యాఘ్రేశ్వరం, బాల త్రిపుర సుందరీదేవి, పుల్లేటికుర్రు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి గుడి, ముసలపల్లి, మధుమంతర భోగేశ్వర స్వామి, గంగలకుర్రు చిన్నమల్లేశ్వర స్వామి, అలా చెప్పుకుంటూ పోతే మొత్తం అన్ని పదకొండు శివలింగాలు, పదకొండు శివాలయాలు ప్రాముఖ్యత అనమాట అండి. ఇది ఎక్కడ ఉన్నదంటే ముక్కామల రోడ్లో డౌన్లో దిగ్గానే జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ శివాలయం ఉంటుందండి. దర్శించుకోండి. ఈ శివాలయానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే నవగ్రహాలు, నవగ్రహ దోషాలు ఉన్న నవగ్రహాల్లో ఏదైనా దోషాలు ఉన్నా సరే ఈ శివాలయానికి దర్శించుకుని అభిషేకం కానీ పూజ కానీ చేయించుకుంటే ఆ నవగ్రహ దోషాలన్నీ దోషాలన్నీ నివారణ అవుతాయండి. ఇది వీరేశ్వర స్వామి మురమళ్ళ వీరేశ్వర స్వామి గుడి ఉంది కదండి, దానికి సంబంధించిన గుడిలాగా అనిపిస్తుంది. అంటే అన్నీ అలాగే ఉంటాయి. ఇక్కడ మన తోటల్లో ఉన్న పచ్చటి పొలాల్లో ఉన్న శివాలయం అనమాట అండి. ఇక్కడ దానికి సంబంధించిన వీడియో ఇదేనండి. ఇదిగోండి, దీని పక్కనే కౌశికి నది కూడా ఉంటుంది. ఆ కౌశికి నదిలో స్నానం చేసి ఇక్కడ దర్శించుకోవచ్చండి. ఇది ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభం ఈ పక్కన మనకి ప్రభల తీర్థానికి సంబంధించిన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ ప్రభల తీర్థం గురించి కూడా ఒక మెసేజ్ పెట్టారండి. అదే ఈ పిక్చర్ అనమాట అండి. మన శారదా పీఠంకి సంబంధించిన స్వాములు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకున్నారండి. దీనికి అంత చరిత్ర ఉంది. శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు కూడా దీని గుడిని దర్శించుకున్నారండి. దీనికి సంబంధించిన పరిసరాలు అనమాట అండి. ఇది గోపురం. ఈ ఏకాదశి రుద్రులలో ఒక శివలింగం. ఇది వీరేశ్వర స్వామి గుడి అండి. ఇది చెన్నకేశవ స్వామి గుడి అండి. మన పురాణంలో చూపుకున్నట్టు శివాలయం దర్శించుకున్న తర్వాత విష్ణులయం దర్శించుకోవడం చాలా చాలా మంచిదండి. ఇది మన వీరేశ్వర స్వామి గుడి. బ్రాహ్మణులచే నిర్మించబడిన శివలింగం అనమాట అండి. గర్భాలయంలోకి వీడియో ఎలా చేయలేదు, అందుగురించి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదే ఇదిగోండి చిన్న శివలింగం. ఓం నమ శివాయ. మరి ఒక వీడియోతో రెండవ రోజు వీడియో గురించి చూడండి. ఈ నలభై ఒక్క రోజులు నలభై ఒక్క శివాలయాలని దర్శించుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదే కౌశిక్ అనమాట అండి. Please subscribe my channel. Thank you.